నల్గొండ మండలం చెన్నుగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఎంపీపీఎస్ ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరావు ఉద్యోగ విరమణ కార్యక్రమం మాజీ సర్పంచ్ గుండెబోయిన శ్రీలత జంగయ్య ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థుల వీడ్కోలు సమావేశంలో కోలాటం, పూలమాలలు, శాలువాలు వేసి ఊరి చివరి వరకు గులాబీ పువ్వులు చల్లుతూ వీడ్కోలు పలికారు. ఛత్రపతి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ మాట్లాడారు.
నల్గొండ మండలం చెన్నుగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఎంపీపీఎస్ ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరావు ఉద్యోగ విరమణ కార్యక్రమం మాజీ సర్పంచ్ గుండెబోయిన శ్రీలత జంగయ్య ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థుల వీడ్కోలు సమావేశంలో కోలాటం, పూలమాలలు, శాల్వాతో వేసి ఊరు చివరి వరకు గులాబీ పువ్వులు చల్లుతూ వీడ్కోలు పలికారు. ఛత్రపతి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఉద్యోగ విరమణ తర్వాత ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా ఉండాలని, మీరందించిన సేవలు, సమయస్ఫూర్తి మా విద్యార్థులు, గ్రామ ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటారని అన్నారు. శ్రీలత మాట్లాడుతూ తల్లిదండ్రుల తర్వాత గురువుల యొక్క పాత్ర విద్యార్థులకు జీవితంలో ముఖ్యమైనటువంటిదని, ఈ పాఠశాలలో పనిచేసిన అన్ని రోజులు మా విద్యార్థుల ఎదుగుదలకు కృషి చేశారని, విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలని తెలిపారు. హెడ్ మాస్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే నాణ్యమైన విద్యను అందిస్తారని, నేను 2018 నుండి 2024 వరకు ఈ పాఠశాలలో పనిచేయడం, గ్రామ ప్రజల సహకారం, గ్రామ ప్రజాప్రతినిధుల ప్రోత్సాహం నేను మరవలేనిదని, ఈ పాఠశాలలో పనిచేస్తున్న వాలంటీర్ గాదరి సైదులకు బంగారంతో కూడిన రింగును బహుమానంగా ఇవ్వడం జరిగింది. ఈ రోజు వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన గ్రామ పెద్దలకి, యూత్ సభ్యులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ తిరుమల సుజాత, ఉపాధ్యక్షులు, ఎక్స్ వార్డ్ మెంబర్స్, గ్రామ పెద్దలు ఆవుల అంజయ్య, మర్రి సతీష్, మర్రి ఎల్లయ్య, యూత్ నాయకులు మర్రి నరేష్, మర్రి ఏడుకొండల్, ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులు ఎడ్ల రాములు, ముక్కముల శేఖర్, కోడి శంకర్, బెల్లంగోని నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇటుదే అన్న. మంచిగా వస్తుంది సార్.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినటువంటి గ్రామ ప్రజాప్రతినిధులే కావచ్చు, గ్రామ ప్రజలే కావచ్చు, సార్ యొక్క పనితనాన్ని, సార్ యొక్క వ్యక్తిత్వాన్ని ఈరోజు కనపడుతుంది. ఈరోజు టీచర్స్ కూడా చాలా మంచిగా మాట్లాడారు. సార్ యొక్క వెళ్ళిపోతున్న మేడం ఆనంద బాష్పాలు మేడం కూడా చాలా బాధపడుతుంది. అంటే సార్ యొక్క మనసు ఎలాంటిదో ఈరోజు ఇంత మంచి టీచర్ మనకు ఈ రోజు నుంచి మన పాఠశాలకి మన గ్రామం నుంచి దూరంగా వెళ్ళినా కానీ తన యొక్క సేవల్ని ఇంకా వివిధ రూపాల్లో కూడా మీకు ఎలాంటి అవకాశం ఉన్నా ఈ పాఠశాలకి.